మీరు ఫాస్టింగ్ అయితే ఉంటారు, కానీ మీరు మీ వ్యాపారం చేస్తారు. ఉపవాసం రోజు అసలు ఉపవాసం అంటే ఏంటి? అన్నిటికీ దూరంగా, నాకు దగ్గరగా. కానీ మీరు ఉండటమైతే ఉపవాసం ఉంటారు, కానీ మీ మీ వ్యాపారాలు మీరు చేసుకుంటూ ఉంటారు. ఒకటి. రెండవది, మీ పనివారి చేత కఠినమైన పని మీరు చేయిస్తారు. ఫాస్టింగ్ ఉన్నప్పుడు పనోళ్ళు కూడా పని చేయడానికి లేదు, కానీ మీరు ఉండేది ఫాస్టింగ్, కానీ మీ పని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేత కఠినమైనటువంటి పని మీరు చేపిస్తారు. రెండు. మూడు, ఫాస్టింగ్ ఉంటారు కానీ కలహపడుచు, వివాదము చేయుచు, అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. అంటే మీరు ఫాస్టింగ్ అని ప్రతిష్ఠించుకున్నారు, కానీ ఉపవాసం ఉన్న మీలో కొన్ని తప్పులు జరుగుతున్నాయి. నాలుగవది, పైన చెప్పాడు వారి పాపములను వారికి తెలియజేయుము అని. మొదటి వచనంలో వారి తిరుగుబాటులను వారి పాపములను వారికి తెలియజేయము అని చెప్పాడు. చూడండి మొదటి వచనంలో. కొంతమంది ఫాస్టింగ్ ఉంటారు, కానీ పాపాలు ఒప్పుకొని మారు మనసు పొందరు. వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియజేయము, యాకోబు ఇంటి వారికి వారి పాపములను తెలియజేయము. ఉందా లేదా? మూడు చెప్పాడు, వ్యాపారం చేస్తారు, పనోళ్ళ చేత పని చేపిస్తారు. మూడవది, తన్నుకొని గుద్దులాడి తిట్టుకుంటా కలహపడుచు మీరు ఫాస్టింగ్ ఉంటారు. మూడు. నాలుగవది, మీ పాపములను విడిచి మీరు మారు మనసు పొందరు. పాపముల్లోనే కంటిన్యూ అవుదామని మనసులో పెట్టుకొని ఫాస్టింగ్ మాత్రం ఉంటారు. మారు మనసు పొందకుండా ఉపవాసం ఉండటం వల్ల నాకేమీ అది నచ్చదు, దానివల్ల నీకే ప్రయోజనం లేదు. తిరుగుబాటు మనసు కలిగి ఉండి నువ్వు ఫాస్టింగ్ ఉన్నా ప్రయోజనం లేదు. కాబట్టి నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే నీ స్వరము, నీ కంఠధ్వని పరమున వినబడి నేను నీకు జవాబు ఇవ్వాలంటే ఐదు సంగతులను గుర్తుపెట్టుకో. మొట్టమొదటిది, నీ తిరుగుబాటుతనం మానుకో. రెండవది, పాపములను విడిచి మారు మనసు పొందు. మూడవది, నువ్వు నిజంగా ఫాస్టింగ్ ఉండాలంటే పని పక్కన పెట్టి నా దగ్గరకు రా. మూడు. నాలుగవది, నువ్వు మానుకోవటమే కాదు, పనోళ్ళను కూడా పనోళ్ళకు కూడా విశ్రాంతిని. నీ దగ్గర అప్పటి రోజులు ఏం చేసేవాడంటే బానిసలు ఉండేవాళ్ళు. వీడు ఫాస్టింగ్ ఉండి వాళ్ళ చేత చాకరీ చేపిస్తుంటాడు. నువ్వు నిజంగా నా భక్తి చేయాలంటే నువ్వు ఉపవాసం ఉన్న పూట వాళ్ళకు కూడా కాస్త విశ్రాంతి నువ్వు, పని వాళ్ళకు కూడా కాస్త రిలీఫ్ ఇవ్వు.
నాలుగు వరుసగా చెప్పండి, ఏమేమి మానుకోమన్నాడు? ఎవరు గుర్తున్నాయి? ఏదో ఇంటమైతే వింటాం కానీ అన్నీ గుర్తుపెట్టుకుంటామా ఏంది? అంతేనా డైలాగ్ అదేనా? ఏం చెప్పాను చెప్పండి వరుసగా. మమ్మల్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. వ్యాపారం ఆపేసి పని ఆపేసి ఆ పూట నువ్వు ఏ పూట ఫాస్టింగ్ ఉన్నా ఆ పూట దేవుని దగ్గర గడపాలి. నాలుగవది, పనోళ్ళకు కూడా కాస్త విశ్రాంతిని ఇవ్వాలి. ఐదవది, ఫాస్టింగ్ ఉన్నప్పుడే సైతాను గాడు శోధిస్తుంటాడు. ఎందుకంటే ఆ దీవెన మనకు రాకుండా చేయటానికి. అందరికీ టెంపర్లు ఫుల్గా పెరిగిపోయి ఉంటాయి. స్తోత్రం. మామూలుగా ఉన్నప్పుడు మామూలుగానే ఉంటారు. ఈ ఉపవాసాలు ఉన్నప్పుడు మరి ఆకలి దెబ్బకో ఏం పాడో తెలియదు కానీ ఎవరినన్నా కలిసి ఆ నీరసం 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 మీదనే తగాదాడుతుంటారు. ఏ మజ్జిగ చేయమంటే చేయవేంది అంటాడైనా. మేము కూడా ఉన్నామేడా, చేసిందా కాగు, ఏయ్ ఏంది రెచ్చిపోతున్నావు, రెచ్చిపోయేదేంది రెచ్చిపోయేదేంది, చేసిందాకా ఆగవా? పెద్ద భక్తుడు, ఏయ్ భక్తుడికి గిక్తుడు అంటున్నావు ఏంది? ఆ మరి లేకపోతే ఏంది చెప్పు, ఏంది కొడతావా? ఎదురు మాట్లాడుతున్నావు, ఏది కొడతావా? ఆ కొడతావా? ఏదో ఒకటి జారుతాడు, నోరు నోరు ఆగదుగా. రెండు మంత్రాలు చదువుతాడు అట్లా, భూత మంత్రాలు రెండు చ రెండు చదవంగానే ఆమె ఇంకా తిరగబడిద్ది. చివరికి కొట్లాట. ఆయన రెండు బాగుతాడు, ఆమె జుట్టు పట్టుకుంటుంది, ఆయన కూడా పట్టుకుంటాడు. పిల్లలు వచ్చి అడ్డం తీస్తుంటారు. ఏంది ఆమె గందరగోళం అయితే ఆయన చొక్కా చినిగిద్ది. Fasting prayer. దేవునికి స్తోత్రం కలుగును గాక. Fasting prayer. పొరపాటున ఆ టైంలో కానీ పాస్టర్ గారు వచ్చి తలుపు కొట్టాడు అనుకో, అస్సలు మామూలుగా ఉండదు. అప్పుడు దిగుతారు మహానటులు. తలుపు తట్టి అమ్మా ప్రైజ్ లాడమ్మా ఫాస్ట్. ఏ రోజు రాదు, ఆదివారమే వస్తుంటాయి గొడవలో. కావాలంటే చూసుకోండి, వస్తాయి అన్నానని తన్నుకోవాకండి. shalem ఎటు చెప్పాడుగా ఇంకా మొదలు పెడదాం సీన్ అని మొదలు పెట్టకండి. అంటే మనకు ఆశీర్వాదాలు వచ్చేటువంటి ఆ ప్రత్యేక దినములలో అవి మనకు రాకుండా చేయటానికి మన ద్వారా దోషాలు జరిగేటట్టు ఆ లూసిఫర్ గాడు చేస్తాడు. వాళ్ళ డ్యూటీ అదే, వాళ్ళకి రెండో పనులు ఏం లేవు, మనల్ని జడగొట్టడమే ఆ దరిద్రుల పని. ఆ సైతాను గాడు, ఆడి దెయ్యాలు, ఆడి అపవిత్రాత్మల, దురాత్మల డ్యూటీ అంతా అదే, మనల్ని జడగొట్టడమే అటు పని.
ఫ్యామిలీకి కనీసం ఒక ముప్పై నలభై అన్న ఉంటాయి దెయ్యాలు. మనకు ఆస్తులు లేకపోయినా దెయ్యాలు మాత్రం సమృద్ధిగా ఉంటాయి మన ఇంటి చుట్టూ. నేను చెప్పే జోక్ కాదు, నిజం. గుంపులు గుంపులే ఆ దురాత్మల సమూహాలు. ఎఫెసీ పత్రిక ఆరు పన్నెండు ఇంటికి పోయి చదువు, జస్ట్ రాసుకో. మనం పోరాడుచున్నది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆహా ఆకాశ మండలమున దురాత్మల సమూహములతోనూ. సమూహములనగా గుంపులు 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 ఉన్నాయి. మనకు చుట్టాలు పక్కా లేకపోయినా దెయ్యాలు మాత్రం గుంపులు గుంపులు ఉన్నాయి. మనల్ని పలకరించే దిక్కు లేకపోయినా ఇంటి చుట్టూ ఇంట్లో దెయ్యాలు మాత్రం గుట్టలు గుట్టలు ఉన్నాయి. అవి నీ కంటికి కనపడవు కానీ ఇంట్లోనే తిరుగుతున్నాయి, తిరుగుతూ ఉంటాయి. డ్యూటీలు ఎప్పుడు నిరంతరాయంగా చేస్తాయి. ఓ బ్యాచ్ డ్యూటీ అయిపోగానే ఇంకో టైప్ బ్యాచ్ దిగుతూ ఉంటాయి. అసలు నిర్విరామంగా మనం ఎత్తబడేంత వరకు ముఖ్యంగా క్రైస్తవుల గృహాల్లో సమృద్ధిగా అవి డ్యూటీ చేస్తాయి. ఎందుకంటే భూమి మీద వాటికి శత్రువులు మనమే, మిగిలిన వాళ్ళందరూ వాటి చేతుల్లో ఉన్నారు. వాళ్ళందరి మీద పెద్ద ఇబ్బంది ఏం లేదు. తప్పించుకొని బయటపడి యేసు రక్తంలో కడగబడి పరిశుద్ధ పరచబడి నీతిమంతుల నివాసాలుగా రూపాంతరం చెందింది మన ఇళ్ళే. కాబట్టి దురాత్మలకు డ్యూటీలన్నీ మన ఇళ్ళే, మన సమాజాలే. కాబట్టి మనం చాలా మెలకువగా జాగ్రత్తగా ఉండాలి. కంటికి కనపడవు కానీ ఎప్పుడు నిరంతరాయం ఎక్కడ సందు దొరికిద్దా, కౌంటర్ వేద్దాం, కాటేద్దామని చూస్తూ ఉంటాయి దెయ్యాలు, దురాత్మలు. వాటి డ్యూటీ అదే. ఎంతమందికి అర్థమైందో ఏమో. అబ్బా, దెయ్యాల గురించి చెబితే ఎంత సంతోషంగా లేదు మీకు. దే వద్దన్న కొడుతున్నారు. నేను చెప్పింది నిజం ఖచ్చితంగా, ఎందుకంటే లేఖనం చూపించి చెబుతున్నాను నేను. మనం పోరాడుతుంది గుంపులతో. కాబట్టి ఆదివారం ఒకటి, శుక్రవారం ఒకటి, బుధవారం ఒకటి, మనం ఏ రోజు కూటానికి వెళ్ళాలని ఫిక్స్ అవుతామో ఆ రోజు నీ భర్తకు కలగవచ్చు, నీకు కలగవచ్చు, నీ పిల్లల్ని నిన్ను డిస్టర్బ్ చేయొచ్చు. వీళ్ళందరూ ప్రశాంతంగా ఉన్నారంటే ఇంటి పక్క వాళ్ళు దెయ్యాలు చొరబడవచ్చు, వాళ్ళు వచ్చి మనల్ని గల్దించుకోవచ్చు, ఎక్కడెక్కడోళ్ళు మనల్ని ఫోన్లు చేసి గల్దించవచ్చు. కొంతమంది ఎవడో ఉంటారు, వాళ్ళలో పనిచేసేది దెయ్యం, వాళ్ళు ఫోన్ చేసి మనల్ని గల్లిస్తారు, మనకు ఆవేశం పెరిగిద్ది, గందరగోళం అయిపోతాం, నోరు చెడిద్ది, బుర్ర చెడిద్ది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ముఖ్యంగా మనం దేవునితో గడిపినటువంటి దినములు ఉపవాసంలో గడపని, బుధవారం గడపని, ఆదివారం గడపని, శుక్రవారం గడపని, ఆన్లైన్ గడపని, ఏ విధము చేతనైనా ఒక దినము నీవు దేవుని సన్నిధిలో గడిపితే అది వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది. వెయ్యి దినముల కంటే శ్రేష్టమైంది అన్నాను కదా. ఒక రోజు ప్రభువు దృష్టిలో ఒక దినము వెయ్యి సంవత్సరముల వలె ఉన్నది, వెయ్యి సంవత్సరాలు ఒక దినము వలె ఉన్నాయి అన్నాడు పేతురు. ఈ లెక్కను చూసుకుంటే రేపు నిత్యత్వంలో ఒక రోజు నువ్వు భూమి మీద దేవుడితో గడుపుతున్న ఈ దినపు విలువ వెయ్యి సంవత్సరాలు కావచ్చు. కావచ్చు కాదు, అంతే. నిత్యత్వపు కొలతతో కొలిస్తే నేను చెప్పింది పక్కా.
నీ మందిరావరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని బైబిల్లో ఉందా లేదా? పెద్దగా చెప్పండి. అంటే వెయ్యి దినాలంతా ఒక్కరోజు గడిపితే, వెయ్యి దినాల కంటే కూడా ఎక్కువ అన్నాడు. సరే, మనం వెయ్యి వేసుకుందాం. వెయ్యి దినాలంతా ఒక్కరోజు గడిపితే, ఓకేనా? ఇప్పుడు ఆ వెయ్యి దినాలు అంటే వెయ్యి రోజులు. ప్రభు దృష్టికి ఒక రోజు వెయ్యి సంవత్సరాల వలె ఉంది. ఆ లెక్కన ఇప్పుడు వెయ్యి రోజులు, రోజుకు వెయ్యి సంవత్సరాల కాడికి వామ్ము ఎంత వస్తుందో చూడిగా. రోజుకి ఒక రోజు వెయ్యి సంవత్సరాలు అయితే వెయ్యి రోజులు ఎవరికి తెలుసు లెక్క? దేవునికి స్తోత్రం. పదివేల సంవత్సరాలు వచ్చిద్దా? ఇంకా పెంచే వచ్చిద్దా? ఒక రోజుకు వెయ్యి సంవత్సరాలు అండి. అట్లాంటిది వెయ్యి ఇంటూ వెయ్యి, వెయ్యి వేలు. లక్షల్లోకి వెళ్ళిందా? వేలల్లోనే ఉందా? లక్షల్లోకి వెళ్ళిపోయిందా? అన్ని సంవత్సరాల లెక్కలోకి వెళ్ళిద్ది. నేను చెప్తుంది నా సొంత మాటల, రెండు దేవుని వాక్యమే. రోజు ఒక్కింటికి వెయ్యి సంవత్సరాల చొప్పున వంద రోజులకు వచ్చి వంద ఇంటూ వెయ్యి, వంద వేలు లక్ష, వంద వేలు లక్ష, లక్ష సంవత్సరాల లిస్టులో పడుతుంది. ఇప్పుడు పది వందలు అంటే పది లక్షల సంవత్సరాలు. వచ్చిందా లెక్క? వచ్చిందా? పర్లేదు, మనకు కూడా లెక్కలు వస్తున్నాయి ఈ మధ్య. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ ఊరు కొన్నా అసలు అన్ని ఎందుకు వస్తాయి కానీ ఒక రోజుకే అనుకుంటే నీ కర్మ. మరి నిత్య జీవం అంటే ఏందనుకున్నా? నిత్య జీవం అంటే ఏందనుకున్నావు? ఇక ఆ సంవత్సరాలకి అంతం ఉండదు, ఆ సంవత్సరాలకి అంతం ఉండదు ఇక. అలాంటి నిత్య జీవం. మళ్ళీ నేను చెబుతుంది ఏంటంటే జస్ట్ ఒట్టి సంవత్సరాలు కాదు, సంవత్సరాల ఆశీర్వాదం, ఆ సంవత్సరాల దీవెన, ఆ శ్రేష్టత్వం మనకు అబ్బిద్ది, దొరికిద్ది. ఇచ్చేవాడు దేవుడు. కాబట్టి వారంలో ఒకరోజు కేటాయిస్తేనే ఇంత దీవెనంటే కనీసం రెండు మూడు రోజులు మనం వారంలో కేటాయించడం ఇంకెంత దీవెనో ఒక్కసారి ఆలోచించు. కాకపోతే పనుల వల్ల మరి ఫ్యామిలీ రొటేషను, కుటుంబం వ్యవస్థ నడవాలి కాబట్టి మనకు ఆదివారం రావటమే కన్నా కష్టమైపోయింది. స్తోత్రం.
కానీ ఆ ఒక్కరోజు ఇన్ని విలువలు కలిగింది కనుక, ఆ ఒక్కరోజు ఇన్ని విలువలు కలిగింది కనుక దాని వలన మనకు దక్కేటువంటి ఆ దీవెన దక్కకుండా చేయటానికి మిగిలిన రోజుల్లో లేని శోధన మనం దేవునితో గడపాలనుకున్న రోజే వచ్చింది. దాన్ని ముందే ఎరిగి దాన్ని ముందే ఎరిగి భర్త గొడవ చేసేటట్టున్నాడు అనుకో, ముందే చెప్పాలి, ఏం చెప్పాడన్నా ఈరోజే ఈ పని చేస్తా ఏం చెప్పాడా, కొంచెం నీలో ఏందో పని చేస్తున్నట్టు చూసుకొని చెప్పాలి. భార్య కొంచెం పెట్టరేగుతుంది అనుకో, మై ఏం చెప్పాడన్నా ఈరోజే డ్యూటీ ఎక్కుతాయి అని చెప్పాడా, నీ దగ్గర పని చేస్తున్నట్టున్నాయి చూడు, అవి డ్యూటీ చేస్తున్నాయి నీ దగ్గర, ఎయ్యి గుంపులో దురాత్మలో. అప్పుడు భార్య కూడా ఆలోచన, అవునండో కరెక్ట్, ఏందో నాకేందు కోపం ఏంది అట్టు వచ్చింది ఏంది మరి, అదే చెబుతుంది, నీకు రావద్దు నాకు రావద్దు, ఇద్దరికి వచ్చి తన్నుకున్నాం అనుకో దెయ్యాలకు విజయం మనకు అపజయం, ఆశీర్వాదం పోయిద్ది, వద్దు అని చెప్పుకొని కంట్రోల్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఎంతమందికి అర్థమైంది? దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్ట చెప్పుకునేదాకా ఆగుతారా? చెప్పుకునేవాళ్ళు భక్తులు, చెప్పుకోరు. మున్ను చెప్పుతో కొట్టుకున్నాక, చెప్పులతో ఒకళ్ళు ఒకళ్ళు కొట్టుకున్నాక అప్పుడు కూర్చొని అసలు ఎందుకు ఇట్ట జరిగింది, అసలు ఎందుకు జరిగింది, శోధన వచ్చింది, సైతాన్ని శోధించాడు, ముందేం చేస్తున్నా, కాబట్టి జాగ్రత్త. ఇక ఆ పాయింట్ పక్కన పెట్టేద్దాం. ఓకే, స్తోత్రం చెప్పండి అందరూ రెండు చేతులు ఎత్తి. ఐదు సంగతులు చెప్పా. మొదటిది, తిరుగుబాటు చేస్తూ ఉంటారు, వద్దు మానేయండి. రెండవది, పాపములు విడిచిపెట్టండి, మారు మనసు పొందండి. మూడవది, ఆ రోజు పని వ్యాపారం ఏదన్నా ఉద్యోగం అంటే సెలవు పెట్టి దేవునితో గడపండి. నాలుగవది, పని వాళ్ళకు కూడా కాస్త విశ్రాంతి ఇవ్వండి. ఐదవది, తన్నుకోకుండా, కలహపడకుండా, గుద్దులాడకుండా, ముందే ఎరిగి దుష్టుడు దాడి చేస్తాడని ఎరిగి మెలకువగా ఉండి మీరు ఉపవాసం ఉన్నట్టయితే, ఈ ఐదు విషయాల్లో మీరు బ్యాలెన్స్ అయితే మీ స్వరము మీ కంఠధ్వని పరమున వినబడిద్ది. ఇవన్నీ మర్మాలా లేకపోతే ఈజీగా మనకి తెలిసినయేనా? పెద్దగా చెప్పండి, మనకు తెలిసినయే, మనకు గుర్తుండేయే. చదువు లేని వాళ్ళు గుర్తుపెట్టుకోండి, చదువు ఉన్నోళ్ళు టపీ టపీ రాసేసుకోండి, అయిపోయింది. ఇప్పుడు.